హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం జీసీజీ బ్రాండెడ్ ఐటమ్ చూపిస్తున్నామండి. ఐటమ్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. కలర్స్ చూపిస్తాను చూడండి, అసలు అద్భుతంగా ఉన్నాయి కలర్స్. చిన్న వయసు వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. కలర్స్ అయితే 8 కలర్స్, 8 ఎక్సలెంట్ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి నెమిలి పింఛన్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. ఇది వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్, ఇది వచ్చేసరికి టమోటా కలరు, రత్నావళి కలరు, అండ్ ఇది వచ్చేసరికి బేబీ పింక్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఎంత చక్కగా ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసరికి యాష్ కలర్, అండ్ ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ గ్రీన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే భలే చక్కగా అందంగా ఇచ్చారు ఫ్రెండ్స్. మేడం ఐటమ్ ఒకసారి దగ్గరకు వచ్చి చూపించండి ఫ్రెండ్స్. బార్డర్స్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. శారీ మీద గ్లిటర్ వస్తుందండి. ఇవి గిల్లినా కూడా పోవు అనమాట. ఇవి చాలా చక్కగా అందంగా ఉంటాయి శారీస్. ఇందులో టోటల్ వచ్చేసరికి 8 కలర్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. 8 సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొక అద్భుతమైన ఐటమ్ చూపిస్తున్నాను, ఐటెంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మేడం ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి అనామికా శారీస్ అండి. క్వాలిటీ అయితే భలే ఉంటుంది. సిల్వర్ లైన్స్ వస్తుంది అండ్ కింద బార్డర్ కూడా సాటిన్ బార్డర్ వస్తుంది. కలర్స్ చూపిస్తాను ఒకసారి చూడండి. కలర్స్ భలే ఉంటాయి అనమాట. కలర్స్ అయితే ఫస్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్, సెకండ్ కలర్ వచ్చేసి కాఫీ కలర్, థర్డ్ కలర్ వచ్చేసరికి dark navy blue colour, fourth colour వచ్చేసరికి బ్లాక్ కలర్, పచ్చి మామిడికాయ కలర్, నెమిలి పింఛం కలర్ అండ్ ఇటుకరాయి కలర్. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. తెల్లటోళ్ళకి, చామంచాయ వాళ్ళకి ఎవరికైనా బాగుంటాయి. అయితే మనం ఇచ్చే రేట్ అయితే చాలా ఛాన్స్ రేట్ అండి. మార్కెట్లో వచ్చేసి 1050 రూపాయలు, 1100 రూపాయలు అమ్ముతున్నారు బ్రాండెడ్ విశాల్ జార్జెట్ శారీస్ అని చెప్పి. మన షాపు తరపున మనం చాలా అందుబాటులో ఇస్తున్నాం ఫ్రెండ్స్. కేవలం 450 రూపాయలకి ఇస్తున్నాను. ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. మీరు యూట్యూబ్ చూసేటప్పుడు మీకు ఈ చీర నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, నాకు వాట్సాప్ చేయండి. ఈసారి బిల్ పెడతాను, అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి అడ్రస్ పెట్టండి, చక్కగా కొరియర్ చేస్తాను. కలర్స్ చూస్తున్నారుగా ఎంత చక్కగా ఎంత బాగున్నాయి మేడం. దగ్గరగా చూపించండి మన వాళ్ళకి బాగుంటాయి. ఇటుకరాయి colour, coffee colour, maroon colour, navy blue colour, Rama green colour, black colour, పచ్చి మామిడికాయ కలర్. శారీ అయితే భలే ఉంది ఫ్రెండ్స్, స్మూత్గా ఉంది అసలు, మెత్తగా భలే ఉంది ఫ్రెండ్స్. క్లాత్ అయితే మిస్ అవ్వకండి. కేవలం 450 రూపాయలు చీరా జాకెట్. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఒక శారీకి వచ్చేసి 60 రూపాయలు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక అద్భుతమైన ఐటమ్ చూపిస్తాను మీకు. ఇప్పుడు ఒక అద్భుతమైన ఐటమ్ చూపిస్తున్నాను. భలే ఉంటుందండి ఐటమ్ మటుకు, సూపర్గా ఉంటుంది. టెడ్డీ బేర్ శారీస్ అంటారు అనమాట. శారీ అయితే భలే స్మూత్గా ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. పళ్ళుకైతే టసల్స్ ఇచ్చారు, భలే అందంగా ఉంటుందండి. 18 ఏళ్ల వయసు దగ్గర నుంచి 50 ఏళ్ళ 55 ఏళ్ల వయసు వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవచ్చు. బ్లౌజ్ అయితే ఫుల్ హెవీ వర్క్ ఇచ్చాడు ఫ్రెండ్స్, సూపర్ లుకింగ్ ఉంటుంది. కలర్స్ చూపిస్తానండి ఇందులో మీకు. అసలు లేడీస్కి అయితే భలే నచ్చేస్తాయండి ఈ ఐటమ్స్ అన్ని మటుకు. ఇప్పుడు మీరు చూసేది బ్లౌజ్ అండి. ఇది విడిగా మీరు మగ్గం వర్క్ చేయించుకోవాలంటే ఈ బ్లౌజ్ 1000 రూపాయలు అయిద్దండి. కట్ వర్క్ కూడా ఇచ్చారు బ్లౌజ్కి. కలర్స్ సూపర్ కలర్స్ ఇస్తాను ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. 4 కలర్స్ వస్తాయి. రేటు కూడా చాలా అందుబాటు రేట్ ఇస్తున్నానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, నాకు వాట్సాప్ చేయండి. కలర్స్ అయితే భలే ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్, సెకండ్ కలర్ వచ్చేసరికి కనకాంబరం కలర్, థర్డ్ కలర్ వచ్చేసరికి ఐవరీ బిస్కెట్ కలర్ అంటారండి. భలే అందంగా ఉంటుంది. తెల్లటోళ్ళు, చామంచాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. సూపర్గా ఉంటుంది శారీ అయితే.
అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి sky blue colour friends. Colour చూడండి, కాంబినేషన్ ఎంత అందంగా ఉందో. ఇలా 4 కలర్స్ వస్తాయి ఫ్రెండ్స్. పళ్ళుకి టసల్స్ వచ్చినాయి, బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ ఇచ్చారు. 4 కలర్లు, 4 చక్కటి అందమైన కలర్లు ఇచ్చారు ఫ్రెండ్స్. రేట్ అయితే వచ్చేసి కేవలం 600 రూపాయలండి. మీకు మార్కెట్లో ఎక్కడ తిరిగినా ఎవరు ఇవ్వని రేటు నేను అందుబాటులో ఇస్తున్నా. కేవలం 600 రూపాయలకి వర్క్ బ్లౌజ్తో వచ్చే శారీస్ ఇస్తున్నా, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. వీడియో చూసిన వెంటనే మీకు ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను. వీడియో మిస్ అవ్వకండి. ఇంకో ఫ్రెండ్స్, ఇంకొకటి, మీరు వీడియో చూసేటప్పుడు మీకు వీడియో చివరి వరకు చూస్తారు కాబట్టి చక్కగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకా వందలాది మందికి వెళ్ళిద్ది, మంచి మంచి కలెక్షన్స్ నేను ఇవ్వగలుగుతాను, ఇంకా జనాల్లోకి బాగా వెళ్ళిద్ది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? కేవలం 600 రూపాయలండి. నెక్స్ట్ ఇంకొక సూపర్ ఐటమ్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ప్యూర్ జార్జెట్ ఐటమ్ అనమాట, చాలా అందుబాటులో ఇస్తున్నా. ఎవరైతే మేడం గారు ఛానల్ చూస్తున్నారో వాళ్ళకి ఈ రేట్లు చాలా అందుబాటులో వస్తాయి. ఎందుకంటే ఇవి మార్కెట్లో మీకు 900 1000 రూపాయలు అమ్ముతారు ఈ శారీస్. మన షాప్ తరపున మేడం గారి ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి ఈ రేట్లు ఇస్తున్నామండి. కేవలం 500 రూపాయలకి ఇస్తున్నాను. శారీ అయితే భలే ఉంటుందండి. ఫస్ట్ కలర్ వచ్చి బ్లాక్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సెకండ్ కలర్ వచ్చేసరికి కాఫీ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇచ్చారండి. చూడండి అసలు ఎంత అందంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా 6.30 కొలతలు వస్తాయండి. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్ అనమాట. మెరూన్ కలర్కి రామా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి చింతపిక్క కలర్ అండి. చింతపిక్క కలర్కి రత్నావళి కలర్ బార్డర్ ఇచ్చారు. సన్నగా ఉన్న వాళ్ళు, బొద్దుగా ఉన్న వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. చక్కగా మీ రిలేటివ్స్కి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలంటే శారీ బుక్ చేసుకోండి, చక్కగా గిఫ్ట్ ఇవ్వండి, వాళ్ళకి మెచ్చుకుంటారు మంచి శారీ పెట్టారని. షాప్కి వెళ్ళి కొనాలంటే ఈ చీర 1000 రూపాయలు, 900 అమ్ముతారు ఇది. అండ్ ఇది చూడండి ఫ్రెండ్స్, టమోటా కలర్ కాంబినేషన్ అనమాట. భలే ఉంది ఫ్రెండ్స్. శారీ మొత్తం టమోటా కలర్, దీని మీద రాణి కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. రత్నావళి కలర్ బార్డర్ రావటం వల్ల అదిరిపోయిందండి చీర అయితే, లుకింగ్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరికి ఏ చీర నచ్చితే ఆ చీర టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. కేవలం 500 రూపాయలకి ఇస్తున్నాం. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఒక శారీ అయితే 60 రూపాయలు ఉంటుంది, రెండు శారీస్ అయితే 80 రూపాయలు ఉంటుంది షిప్పింగ్ ఛార్జెస్. 2-3 రోజుల్లో పార్సిల్ మీ ఇంటికి వచ్చేసిద్ది, భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఫోన్పే, గూగుల్ పే ఉందో వాళ్ళు చక్కగా పర్చేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామండి అని ఆ లెక్క అయితే లేదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూడండి, అరిటాకు పచ్చకి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు. ఎంత అందంగా ఉందో, నిండుగా ఉంటారు శారీ కట్టుకుంటే, చాలా బాగుంటుంది. కేవలం 500 రూపాయలకి మన షాప్ తరపున అందుబాటులో ఇస్తున్నాము. పక్కా జెన్యూన్ షాప్ అండి. 45 ఏళ్ల నుంచి మేము బిజినెస్ చేస్తున్నాము. పార్సిల్ మటుకు కంపల్సరీ వస్తుంది మీకు. ఓకేనా friends? Have a nice day. Radhakrishna fashions, Guntur. మన వాట్సాప్ నెంబర్ వచ్చి 9550420601. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకా కొన్ని వందల వేల మందికి వెళ్ళిద్ది. మంచి మంచి కలెక్షన్స్ నేను అందుబాటు ధరల్లో ఇవ్వగలుగుతా మీకు. ఓకేనా friends? Have a nice day అండి.